ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో పనిచేస్తున్న సిహెచ్ఓ సమస్యలు ప్రభుత్వం పరిష్కరించాలని ఎమ్మెల్పీ ఉద్యోగుల సంఘం డిమాండ్ చేశారు. కలెక్టరేట్ ఎదుట సోమవారం నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా ఉద్యోగులు మాట్లాడుతూ గత రెండేళ్లుగా అరాకొరా వేతనాలతో పనిచేస్తున్న అవస్థలు పడుతున్నామని వాపోయారు. ఆయుష్మాన్ భారత్ నిబంధనల ప్రకారం ఉద్యోగ భద్రత కల్పించాలని, ఎన్హెచ్ఎం ఉద్యోగులతో సమానంగా వేతన సవరణ చేయాలని, జాబ్ చార్టర్ అమలు చేయాలని, హెచ్ఆర్ పాలసీ వర్తింపచేయాలని, ఇంక్రిమెంట్లు, బదిలీలు ఆప్షన్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. నిరసనలో సిహెచ్ ఉద్యోగుల సంఘం నాయకులు పాల్గొన్నారు. ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో పనిచేస్తున్న సిహెచ్ఓ సమస్యలను ప్రభుత్వం పరిష్కరించాలని ఎమ్మెల్పీ ఉద్యోగుల సంఘం నాయకులు డిమాండ్ చేశారు.
కల్పన. మేము గత పదహారో తేదీ నుంచి ఇట్లా సమ్మె అనేది చేస్తున్నాము. గత ఈ నెల ఇరవై నాలుగు ఇరవై ఐదో తేదీల్లో కానీ విజయవాడలో మహాధర్నా లాగా చేశామన్నమాట. అక్కడ ఒక ఏడు వేల మంది సిహెచ్ఓలు గ్యాదర్ అయ్యి మేము మా నిరసన అనేది శాంతియుతంగా వ్యక్తం చేశాము. అప్పటికి ప్రభుత్వం నుంచి స్పందన రాలేదనేసి ఇప్పుడు నిన్న సాటర్డే శనివారం రోజు కలెక్టర్ గారికి ఒక అర్జీ ఇచ్చి సోమవారం నుంచి మేము శాంతియుతంగా మా మా నిరసనని ప్రభుత్వానికి తెలియజేయాలనేసి కోరుకుంటున్నామండి. మాకు ఆరు సంవత్సరాలు పూర్తి అయిన సిహెచ్ఓస్ని రెగ్యులర్ చేయాలి అని గవర్నమెంట్లోనే నిబంధనలు ఉన్నాయి. దానినే మేము అమలు పరచాలనేసి కోరుకుంటున్నాము. అదేవిధంగా ఎన్హెచ్ఎం ఉద్యోగులకి ఇరవై మూడు శాతం ఇంక్రిమెంట్ అనేది ఇచ్చారండి. కానీ ఆ నూట యాభై ఆరు క్యాడర్లకి వర్తింపజేసిన ఇంక్రిమెంట్ అనేది ఓన్లీ సిహెచ్ఓ క్యాడర్కి మీకు శాలరీ ప్లస్ ఇన్సెంటివ్ వస్తుంది అని ఒక చిన్న విషయాన్ని చూపించి మాకు ఇవ్వలేదండి. కానీ మాకు శాలరీ ఇన్సెంటివ్ అనేది రెగ్యులర్ గా రాలేదు ఇంతవరకు. కానీ ఇరవై మూడు వేల జీతమే తీసుకుంటున్నాము. ఆ ఇన్సెంటివ్స్ ఎప్పుడు పడతాయో, ఎవరికి పడతాయో, ఎవరికి ఎందుకు పడవో అనేది కానీ తెలియడం లేదు. కొంతమందికి పద్నా పదకొండు వేలు వస్తుంది, కొంతమందికి ఏడు వేలు వస్తుంది. అందరూ ఒకే విధమైన పని చేస్తున్నా గానీ ఈ వ్యత్యాసం అనేది ఉందన్నమాట. అది ఎందుకు కట్ చేస్తున్నారు అనే దాని గురించి కానీ ఏ విధమైన నిర్దిష్టమైన ప్రణాళిక కానీ మాకు ఏమీ చెప్పలేదండి. కాబట్టి మా న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని మేము శాంతియుతంగా నిరసన అనేది చేస్తున్నాము. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం దీన్ని గుర్తించి మాకు ఏదో ఒక దారి చూపించాలని కోరుకుంటున్నామండి.
కుమారి, నేను సిహెచ్ఓగా వర్క్ చేస్తున్నాను. ఏడు సంవత్సరాల నుంచి ఇక్కడ వర్క్ చేస్తున్నాం ఆయుష్మాన్ భారత్ కింద. మేము రెండు వేల పద్దెనిమిదిలో మాకు నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరిగిందండి కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్గా. నోటిఫికేషన్ అట్లా ఏమంటే రిటన్ ఎగ్జామ్ ఫస్ట్ రాసి అందులో సెలెక్ట్ అయిన వాళ్ళని తీసుకొని ఆరు నెలలు మళ్ళీ మాకు రెసిడెన్షియల్గా సిక్స్ మంత్స్ కోర్స్ కంప్లీట్ చేయించి అందులో మళ్ళీ రెండు రిటన్ ఎగ్జామ్స్, రెండు ప్రాక్టికల్ ఎగ్జామ్స్ పెట్టి రెండు వేల పంతొమ్మిదిలో మాకు జాబ్ ఇవ్వడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది నుంచి మేము మారుమూల గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు అందుబాటులో ఉండి సేవలు అందిస్తున్నాము. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాము. బట్ గవర్నమెంట్ వాళ్ళు అప్పుడు చెప్పడం ఏమంటే ఆరు సంవత్సరాలు మీరు పూర్తి చేసుకున్న వెంటనే ఎన్హెచ్ఎం కింద మిమ్మల్ని రెగ్యులర్ రెగ్యులరైజేషన్ చేస్తాము అన్నారు. బట్ ఇంతవరకు దాని గురించి ఏమీ మాట్లాడలేదు. మేము ఆరు సంవత్సరాలు సక్సెస్ఫుల్ గా పూర్తి చేసుకున్నాము. బట్ దీని గురించి పలుమార్లు సిఎఫ్డబ్ల్యూ ఆఫీసుకి వెళ్ళి ఇవ్వడం జరిగింది. తర్వాత యాక్చువల్గా మీకు ఇరవై ఐదు twenty five thousand salary plus fifteen thousand incentives అన్నారు. బట్ అది కూడా సకాలంలో మాకు చెల్లించడం లేదు. ఇరవై ఐదు వేల జీతం ఒక్కటే వస్తుంది. ఈ పదహైదు వేల ఇన్సెంటివ్స్ ఏవైతే ఉన్నాయో అది ఏడు వేలు అసలు కొంతమందికి ఇవ్వకుండానే ఉన్నాయి. గత మూడు సంవత్సరాలుగా అసలు చెల్లించడమే లేదండి. తర్వాత వచ్చి ఈపీఎఫ్ అనేది మాకు స్టార్టింగ్ మేము జాయిన్ అప్పటి నుంచి రెండు వేల పంతొమ్మిదిలో మేము ఏ రోజైతే జాయిన్ అయ్యామో ఆ రోజు నుంచి మాకు ఇంతవరకు ఈపీఎఫ్ అనేది కట్ అవుతూ వస్తుంది. బట్ ఈ రెండు వేల ఇరవై నాలుగు మార్చి వరకు లాస్ట్ కట్ చేశారు. అప్పటి నుంచి మళ్ళీ మీరు దీనికి ఎలిజిబిలిటీ లేదని చెప్పేసి అప్పటి నుంచి ఈపీఎఫ్ ని కూడా కట్ చేయడం ఆపేశారు అండి. మాకు ఈపీఎఫ్ కూడా ఇప్పుడు రావడం లేదు. తర్వాత మారుమూల గ్రామాల్లో కోవిడ్ టైంలో ఎన్నో కష్టాలు పడి, ఎన్నో బాధలు పడి, మేము కూడా కోవిడ్ బారిన పడి ఎన్నో సేవలు అనేది అందించాము. సో ఇన్ని సేవలు అందించినటువంటి మాకి రెండు వేల పంతొమ్మిదిలో మేము ఎప్పుడైతే జాయిన్ అయినామో అప్పుడు ఎంత సాలరీ ఉందో ఇప్పటి వరకు అదే సాలరీతో ఇంకా తక్కువ సాలరీతోనే మాకు చేస్తున్నాము. కాబట్టి మా న్యాయమైన డిమాండ్లని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి మాకు న్యాయం జరగాలని చూస్తున్నాము. తర్వాత అక్కడ మేము ఉన్నటువంటి హాస్పిటల్స్ సరైన సదుపాయాలు లేవు. అద్దె కూడా మేమే చెల్లించుకుంటున్నాము. కరెంటు బిల్లు మేమే చెల్లించుకుంటున్నాము. దానికి కూడా మా సొంత డబ్బులు మా శాలరీ నుంచే మేము కట్టుకుంటున్నాం తప్ప మాకు ఎటువంటి ప్రోత్సాహకాలు పైనుంచి రావడం లేదు. సో ఇవన్నీ మా న్యాయమైన డిమాండ్ పరిశీలించాల్సిందిగా కోరుతూ మేము ఇది ఏ ప్రభుత్వాన్ని మేము కించపరచడం లేదు, ఎవరికి మేము హాని చేయడం లేదు. మాకు రావాల్సినటువంటి న్యాయమైన హక్కుల గురించి మేము ఇక్కడ సమ్మె చేస్తున్నాము. Thank you.